నమస్కారము.
నమస్కారమే. అందుకే నా పొగులు గొర్రెలేక పోయేదా?
గొర్రె ఎందుకు కొట్టుకునేదే?
అక్కడైతే బాగా అంటుకోవచ్చు.
మేమంతా ఎండ్లకాడే, వాళ్ళ పక్కనే ఉంటారు.
పెన్లాములు ట్రైనింగ్ ఇస్తున్నారా?
పెన్లాములు పోయి ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళే ఇస్తారు. ఇట్లే
రెడ్డి వారు ఎన్ని సార్లు కొట్టుకున్నాడు.
సూరుకొని కొన్ని నేర్పించినామంటే
ఏమిరా
కొట్టుకునేదే
మహామంత్రి? ఉత్తరదేశం ఓలుగుండ, ఓలుగుండ పరిపాలన పెద్ద రాఘురెడ్డి.
అవునులే,
ఈ రాఘురెడ్డి పేరు చెప్పగా పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగుట మానవులను.
చెప్పగా నీ పేరు చెప్తే ఊర్లో పాలు తాగే వాళ్ళు కూడా పాలు తాగరా?
ఓరా ఒత్తల పోసేవాళ్ళు నీ లే, ఒత్తల పోసేవాళ్ళు ఏం పని?
వచ్చలు పోసోళ్ళు జుమ్ముతారు. పక్కనకు రాయి,
ఏ నిలిపోయిన వాళ్ళు కానీ ఎవరురా ఎవరు?
పక్కనకు రేగుతాయంటారేమో. కొట్టది పో.
కొడక తీసేస్తా నీకు.
తీస్తా తీస్తా అంటావు, నాటికి రావు.
ఏంది
ఎన్నాళ్ళు అని కూర్చుంది నీలగిరి సిటీల్లో. నాలుగు ఊరికే మూడు బ్లేడ్లు పారేస్తే
ఎలా బ్లేళ్ళ నువ్వు పారేసింది?
ఎందుకు తీస్తా అంటివే?
ఏం దొరుకున్నావు? మెడ మీద తలకాయ్.
దిగబడవా
ఏ మాకేం పని ఇక్కడ?
రా దిగబడి. మరి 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 పడకల్లా
ఏని మహామంత్రి, రావురెడ్డి భార్య కలదు.
ఏంపా భార్య కలదు.
నా భార్య దొరసాని నాకురా.
పాపం చచ్చిపోయినంటనే
ఎవరు చచ్చిపోయినది?
ఆయమ్మ కూడా వచ్చిందే.
ఉంది వారి ఓరి మహామంత్రి.
సంతోషం. చెప్పరా.
అయ్యో
అలవాట్ల పొరపాటు.
మాట్లాడుతున్నావా?
వాడేదో వంశ చేసినాడు, అది తగ్గి పెట్టకి.
ఏం వాడు మాట్లాడతాడు? తెలుగు తెలుగు తెలుగేమిరా తెలుగు.
దైవము నీవే కదా.
పనిలో పెడితే వాడు ఏమా
ఓ యాన్న పెర్ల గిర్లకేసేవా కిసిరైతుంది.
ఏమి కొడక పడిందనుకో లేవు నువ్వు.
ఏంటికి లేను, ఏడే ఉన్నప్పుడు కుసర ముండా కుస
అయ్యని మహామంత్రి, ఇప్పుడు అతను కాక నాకు కలిగిన ధనధాన్యములు చిన్న సంబంధం తెలిసి ఉన్నదా?
కాక ఏమి ధనదాన సిరి సంపదలు
ఆహా, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కురియకడానికి ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి ఓలుగుండలోనా.
కొండలోనా
ముప్పై మూడు గ్రామములకు ముడుతూ రెడ్డి,
రెండు
అరవై భవములకు ఓరి మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, సోమవారం చేసే గుర్రాలు, పడడానికి బాణములు, కూర్చొని కుర్చీలు, రామ్ రామలక్ష్మణ కన్యములు, పూర్తి వైడూర్యములు, నీలగల మీదుగా ఆభరణ భూషణములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతి గజముల రాఘవరెడ్డి పేరు పొందున్నాడు రా.
ఎకరానికి ఏనుగు, గుర్రాలు, కాలుపులు వాడికివే వైడూర్యములు, వేదిక బాగా సంపాదించినప్ప.
అవును,
వెళ్ళటానికి రాజ్యము ఎక్కడ బంగారు తగుట్లు, రాములు వచ్చిన కందనాలు, ఏనుగులు అన్నీ ఉన్నాయి.
ఆ అన్నీ ఉన్నాయి.
ఇంగాల వారం సీటీలు నాలుగెత్తినే ఉంటున్నాయా? జర్రక్కనా
తిరగకని కాదు గప్పుడా కొడక, మేమే వారం సీట్లు నాలుగు ఎత్తుతామా?
ఏమో నువ్వే చెప్తాంది.
ఏమని
ఈ శనివారం కట్టేసి మళ్ళా ముప్పై వేలు ఎత్తుకోవాలని.
ఇంకేమరా ఎవరలే, మేము సీటీలు ఇస్తాం కానీ మేము సీటీలు తీసుకుంటామా?
ఇంక సిటీలు ఇచ్చారులా, సిటీలో ఇంటికాడికి వస్తే బాత్రూంలో దాక్కుంటా ఉంటున్నా.
హాయ్, ఎవర్రా?
తమాష్కా
ఏ తమాష కాదు, అప్పుడు మేము పోయి బాత్రూంలో స్నానం చేస్తుంటాం.
ఆ టయానికే
టయానికి కాదురా, వాళ్ళు ఆ టయానికి వస్తుంటారు.
బేదులు పోతుంటాయి.
ఏ మాకేమి సీటీలు ఎత్తంత కరమ్మా?
బాగా సంపాదించినావు.
ఏమి దిక్కువా దడదాటములు రుకురకములు ఆభరణ ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతిగా రాఘవరెడ్డి పేరు ముందు ఉన్నా.
అబ్బా ధనదానములు ఆవరణ పురుషులు ఎన్ని సంపాదించింటే మీ నాయన శ్రీనివాసపురం మామిడి సీట్లు కావులు వేదే.
మానేని ఎందుకు పోతారు శ్రీనివాసపురం మామిడి చెట్లు కావిలే?
ఏమో పోతారు అల్లిపోతాడు జల్లిడి హెగ్గిపోతాడంటే.
ఏ మాకు శ్రీనివాసపురం దగ్గర ఎన్ని ఎకరాలు ఉన్నాయో తెలిసిన? డెబ్బై ఎకరాల చెట్టు తోపులు, ఎనభై ఎకరాల
పోయమ్మా బెల్లకాయ చెట్లు,
బేనిస బేనిస చెట్లు, ఏయ్ నూట ఎనిమిది టెంకాయ తోపులు గలవరా.
ముక్కుపల్లి చెట్ల ఇన్ని ఆశలు పెట్టుకొని ఇంటి ముందర బాత్రూమ్ కట్టుకుంది, ఎగ్గి ఎత్తుకొని చేతులు ఇంటి పోతా ఉన్నా.
ఏ మా బాత్రూమ్ ఎంత ఉందో తెలుసా నీ బతికే?
పాపం మన అమ్మ లక్ష్మమ్మ అట్లా నడుచుకొని పోతా అంటే జిల్లి సీటు కింద కూర్చొని ఫోన్ చూసుకుంటా అంటే వెంటనే కన్న కన్న మాటలు తిట్టా అమ్మ నా బట్టలు లేని కూడా లేరు అని.
ఎవర్రా?
అమ్మ ఎల్లిపాయలు లచ్చిందే అమ్మ.
ఆహా, ఇంతకు మా బాత్రూమ్ ఎంతో తెలుసా నీ ఏకితికి?
మీ బాత్రూమ్
మా బాత్రూము మీ ఇల్లంత ఉంటుంది. ఆ
మీ బాత్రూమ్ మా ఇల్లు అంత ఉంటే మీరెంత ఏరికి వస్తున్నారు పా?
ఎవర్రా మేము ఏరుగుతామేములే.
లో లోళ్ళు దింపుతాంటారు.
ఆ ఏమి కాదురా, బాగా విశాలంగా కట్టించినాం, ప్రజలంతా వస్తుంటారు కదా.
మంది పెద్దదిలే డోర్ ఎందుక ఇంకంత బాత్రూమ్ వండుకోండి ఇల్లు ఎంత ఉంది?
ఏ మున్నూట ముప్పై గడపలు నగిరినాది ఏడు దసరా కాలు పెడలా.
ఓయమ్మా ఏడంత అసలు మేడ ఇంకేళ్ళు చుట్టాలు వస్తే నువ్వు నీ పెళ్ళాం రామస్వామి గుళ్ళో పండుకుంటారంటే కప్పునా కొడక
ఎవరు మేము నా పిల్లమై గుళ్ళో పడుకుంటామా?
సిటీలు కరుస్తా అంటే చీర అమ్మ చీర పెరుక్కొని
ఏ గుళ్ళో పంతుల వారు ఎలా చెప్తున్నాం పోయి చూసేసి వస్తుంటాం మేము.
పనుకునేదిలే.
ఏ నైట్ లో పోయి అంతా చూసుకొని వస్తుంటాం రా.
పొగుల్లో పాచ్చు కదా డ్యూటీనేమో
పొగుల్లో రాజ్య పరిపాలన చేసేసి అలసిపోయి ఉంటాం.
చూద్దాం నీ కథ ఈ పొద్దు.
ఆ సన్నగా చెప్పు.
ఓరి మహామంత్రి,
చెప్పురప్పా, చెప్పు చెప్పప్ప రెడ్డి.
అయ్యని దేవునా కొడక నువ్వు
ఏందిలే నా పుణ్యతే, నువ్వు ఒక గేట్ వేసినావు అనుకో, బెంగళూరులో అంట పదనేకే.
ఏమే? ఓరి మహామంత్రి, ఇప్పుడు అది కాక నేను పుట్టిన వంశం ఎటువంటి తెలుసున్నదా?
చెప్పు రెడ్డి. కాక ఏ వంశంలో పుట్టాడప్పా?
ఒకనాటి ఓ కులమున పుట్టిన పోతరేడు పుట్టిన శివుడు వరాన పుట్టిన శివుడా ఓరి మహామంత్రి, అటు శివుని వరాన పుట్టిన శివరాఘవరెడ్డి,
శివుని వరమున పుట్టిన శివనాగిరెడ్డి,
ఒకనాటి ఒకరు పుట్టిన పోతిరెడ్డి అంటున్నారా?
ఒకనాటి కులమున పుట్టిన పోతిరెడ్డిగా.
అవునురా మహామంత్రి, ఇప్పుడు అది కాక ఇక్కడ తిరుపతి నాకు ఇచ్చమేమరా?
అబ్బా ఆహా, పొద్దు పుట్టిన మేఘలేసిన.
పొద్దు పుట్టు ఏగిలేసిన శివ శివమంటూ శివునే తెరవలడు.
ఆహా, మళ్ళీ చిన్న సందేహం దేవా, ఎవరన్నా కానీ మన ఊళ్ళో ఉన్నప్పుడు పట్టణమన తెలుసో తెలియక పొరపాటున ఎవరన్నా కానీ గోవిందంటే
ఏమి లేదు. గోవిందంటే గొంతు గొంతురా ఓలుగుండాలి ఓనాడి. ఎవరన్నా? గోవిందంటే గొంతులకు వస్తా.
చచ్చి నా కొడుకు ఎగబోసి
గోవిందంటే గొంతులకు వస్తా. నారాయణ అంటే నాలుగు చంపరా, నాలుగులు తీసేదనరా?
నాలుగు బై పూకు నాకే కత్తి దిగి ఏం కోపం రెడ్డి, సిటీ నా పొద్దుంటి కాడ ఉండవా
అవును, ఎవరు లేవు మాకెందుకున్న సిటీలో.
పాపం.
మహామంత్రి, ఇప్పుడు అది కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి.
చెప్పుపా కాక ఏమని సంతాన సౌభాగ్యము
ఆహా, ఏడు మంది కొడుకు
చెల్లెలో తీసుకుంటాను మనం.
చెల్లెలు వేసుకుంటే మీరు రెండు వరకు భయపడతారా?
నువ్వు పట్టు సైతు దాంట్లో ఫోటో అన్నాక రా ఇటుకిరా తీసుకుందమ్మా.
అంటే ఆయనతో ఏం పడ్డది నీకు?
శిల్పి
కొడక లోపల చెప్పినావు లేవు నువ్వు. మహామంత్రి,
ఏం చెప్తే నీ ఏం
బిన్ని బిన్ని. మహామంత్రి, ఏడు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, మున్నూరు మంది సీతగాళ్ళు, పదహారు మంది పారిగాపులు.
ఆరు మంది కోడాళ్ళు, జీతగాళ్ళు, పాలికాపులు, కాక ప్రజలు ఎవరి రీతిగా దేవా?
ఇప్పుడు కాక నా యొక్క ఓలుగుండ ప్రజలంతా సుఖజీవనున్నారా?
ఓరి మహామంత్రి,
ఓ
చెప్పినా నేను అప్పుడే పోవాలని. మహామంత్రి, నా యొక్క ఓలుగుండ ప్రజలంతా
ఆ? ఉందా అమ్మ ఫోటో తీసుకు దగ్గరికి రే పట్టం ఇద్దరు. నువ్వు కాదు
వారి రారా తక్కువ నా కొడక.
నా కొడుకు ఇటు
తీసుకున్నాక
తీసుకుంటే ప్రేమ కట్టించి రేపు బ్యానర్కి ఇద్దరు వెళ్ళిపోయినారని.
మహామంత్రి, నా ఓలుగుండ ప్రజలంతా శుభోదయం ఉంటే నేను కొత్తగా ఇచ్చిన కొలువు సింహాసనం కస్తూరి కన్నులతో నేను ఒక వేదములతో బహుశృంగారంగా పిలిచినావా?
సింహాసనం మరి అలాగాదేవా
మహామంత్రి, ఈ క్షణమైన కొలువు సావడి కింద దాని. ఆహా, ఏయ్! కొత్తగోడు కట్టించినాడు నా కొలువు సావిడేమో. కొలువు సావిడికి బయలుదేరరా రాఘవలారెడ్డి. అవురే మహామంత్రి, ఏం చేస్తానవరా?
ఓ ఏం చేస్తాను? ఖాళీ నిలబడుకోండి.
ఇప్పుడు నా కొడుక ఖాళీ ఉండేదానికి నువ్వు వచ్చినలే.
ఏమే
మన నగిరిలో పనులు చేయటం లేవేమే?
వాడు వాడు కూర్చొని నిలబడుకొని ఏదైనా పని ఉంటుందని చెప్పలేదు. లేదు ఊరు తెచ్చి బొచ్చులో.
ఏమంటావు నువ్వా?
నువ్వు వాడు కూర్చొని నిలబడుకొని ఏదైనా పని ఉంటుందని చెప్పలేదు. లేదు ఊరు తెచ్చి బొచ్చులో.
ఏ వచ్చిన అంటున్నావు, బొచ్చులు అంటున్నావా?
అయ్యో నేను వచ్చినా నువ్వు వేలు తిడతాను ఇదన్నీ.
ఏయ్ అవురే మహామంత్రి, నువ్వు వచ్చినంత మాత్రమున ఈ రెడ్డివారు ఓలుగుండ పరిపాలన అంతా ఏంది రా?
ఓ ఆహా
ఎక్కడ నువ్వు చూస్తాడు ఇది? ఏయ్ అవురే మహామంత్రి, రాజ్య పరిపాలన చేసి చాలా అలసిపోయిచున్నా.
ఓ ఆహా అలసిపోయింటే నిన్ను నిన్ను ఊరు బామంటారు గుడ్లు కేకే.
వెనకాల వచ్చిన ఒళ్ళు పట్టరా. ఎవరు పై కుట్టుడికేదే?
ఏమో యాడికి చాలా పడినాయి.
వెనకాలకు వచ్చి నా ఒళ్ళు ఉతుకో.
అయ్యో నాకు నాకు రాసమే వెనకనే
ఏయ్ వెనకాల వచ్చి ఒళ్ళు పట్టరా ఒకసారి.
నాకు రాదు వెనక.
ఏ ఈ పొద్దు రాదంటే రేపు వస్తుందా?
నువ్వు నేర్చుకున్నావునా?
ఏ వచ్చి పట్టు నువ్వు.
చాలా గుడ్డెత్తు.
అయ్ గుడ్డాడు పెట్టేది.
టైమసా లక్ష్మి బాగున్నారా?
ఆహా అబ్బబ్బబ్బబ్బా.
బాగున్నారా స్వాతిక?
ఏయ్ ఏడంటాడు పెంచకూడదు బాయ్. అబ్బబ్బబ్బబ్బబ్బా నాయన తలారి, ఇంతకు ముందు ఏం పని చేస్తా అంటావు నాయన?
ఏంపా పిల్లలు గుద్దలు కలుగుతాయి.
కాదురా, పిల్లలు గుద్దలు కడిగి చేస్తూ నా ఊళ్ళు పడుతున్నావు నువ్వా?
మా యవ్వ పాల వల్ల పని చేస్తుందా అయ్యాక జ్వరం వస్తుంది, నేను పాలేను నువ్వు పోర్రా అంటే ఒక గంట పోతే నా కొడుకులు ఎనభై తొమ్మిది మంది ఉన్నారు.
ఆహా.
ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు, గంట కొట్టాలి కసుడు ఏడ పెట్టరా పెట్టినది ఇది.
ఏయ్ తలారి, నేను కొలువు తిన్న సమయం ఉందనా నా మనమునకు గోతలిచి ఉన్నానురా.
సమయమునా? ఏంటి కోరిక తెరిచారు దేవా?
ఇప్పుడు రామలక్ష్మణ చెరువుల ఘాటికి వెళ్ళి నా కొడుకులు ఏమి సేద్యం చేస్తున్నారు కనుక్కుంటూ రావాలను.
ఎప్పుడా?
ఇప్పుడే.
ఈ మంచులోనా?
ఓ రా.
అయ్యో, నాకు అబ్బదు పోప.
ఏయ్, రావాలా రావాలా?
నేను రాను. నాకు.